జయంతి దేశవ్యాప్తంగా ఈరోజు రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమలు చేయకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను ఈరోజు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఈరోజు అమలు పరచాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ మహిళా సంఘం,
ముందరకు వచ్చేసి. రామకృష్ణ, నువ్వు కొంచెం సైడ్ రా.
భారతదేశ వ్యాప్తంగా భారతరత్న, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, అలాగే ఈ దేశంలో బానిస సంకెళ్ళు తెంచుకుని అణగారిన కులాల నుంచి బడుగు బలహీన వర్గాల వరకు స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక అభివృద్ధిలో భాగంగా అభివృద్ధిలోకి రావాలని కాంక్షించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కదిరిలో కూడా తెలుగుదేశం పార్టీ KHADRI నియోజకవర్గ శాసనసభ్యులు ఆధ్వర్యంలో గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు దళిత కులాలన్నీ చేరి ఈరోజు ఈ జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలను మేము ఒకటి కోరుతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఈరోజు జనాలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చూపిన ఆదర్శ భావాలను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంటరాని తనానికి వ్యతిరేకంగా, పెత్తందారుల విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో అణగారిన కులాలు అనుభవిస్తున్న జీవితాల్ని మార్చాలనే సంకల్పంతో ఆయన చేసిన పోరాటం ఏదైతే ఉందో అదంతా ఈ ప్రపంచానికి ఆదర్శమైందని ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా 1923 నుంచి పెత్తందారుల చేతుల్లోంచి రాజకీయ అధికారం బయటకు వచ్చిన తర్వాత గంటి మోహనచంద్ర బాలయోగి అనే వ్యక్తిని తీసుకుపోయి పార్లమెంటు స్పీకర్ గా నిలబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే ప్రతిభా భారతిని శాసనసభ స్పీకర్ చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఇలా చెప్పుకుంటూ పోతే బడుగు బలహీన వర్గాల అణగారిన కులాలు రాజకీయ అధికారంలోకి వచ్చిన సందర్భాలు తెలుగుదేశం పార్టీలో మాత్రమే సాధ్యమైంది కూడా ఈసారి గుర్తు చేస్తా ఉన్నాం. రాజకీయ అధికారం ఏ రోజైతే బడుగు బలహీన వర్గాలకు, అణగారిన కులాలకు, నిరుపేదలకు చేరువవుతుందో ఆ రోజే సామాజిక అభివృద్ధి చెందుతుందని అంబేద్కర్ గారు చెప్పిన మాటలు ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి విద్యావంతులు, మేధావులు, సామాజిక ఉద్యమ నేతలు ఈ జయంతి ఉత్సవాల నుంచి జనాల్లోకి ఆయన ఆదర్శమైన భావాలు తీసుకుపోవాలా, ఆయన చూపిన ఆదర్శవంతమైన మార్గాల్లో పయనం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నా. జై జై తెలుగుదేశం, జై కందికుంట.
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 133, 34వ జయంతి కార్యక్రమంలో మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు డాక్టర్ BR అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు నేను అంబేద్కర్ గారి గురించి బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒకే ఒక నినాదంతో ఆ రోజు అంబేద్కర్ గారు యావత్ భారతదేశాన్ని కూడా ఒకే తాటిపైకి అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి చొరవను ఇప్పటి నేటి భారతీయులు కూడా ఎంతో మంది ప్రశంసిస్తారు. అందులో భాగంగా నేను అంబేద్కర్ గారి జీవితంలోని రెండు విషయాలు మాత్రం చెప్పి నేను విరమించుకుంటాను. ముఖ్యంగా ఆ రోజు అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మహిళలు, ముఖ్యంగా మహిళలకు సమానమైన హక్కులు పురుషులతో పాటు కావాలనే ఒక సదుద్దేశంతో చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాలకులు దానికి వ్యతిరేకంగా BRఅంబేద్కర్ గారిని కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఆయన్ను పదవి నుంచి తప్పించారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇదే కాన్సెప్ట్తో 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంబేద్కర్ చూపినటువంటి ఆయన మార్గంలో స్త్రీలకు పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కును ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ రోజు నెరవేర్చారు. తెలుగుదేశం పార్టీ ఆ రోజు పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమాన హక్కు ఉండాలనేసి నందమూరి తారక రామారావు గారు అన్నారు. ఈ విధంగా మనము అంబేద్కర్ గురించి ఎన్నోసార్లు మనం అనుకున్నప్పుడు అంబేద్కర్ జీవితంలో ఇంకొక ఘట్టం కూడా మనకు ఈ విధంగా నాకు గుర్తుకు వస్తుంది. చాలా మంది అప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు కేవలం ఈ ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళను అంటరానితనంగాను హరిజనులని సంబోధించేవారు. అప్పుడు హరిజనులు అంటే దేవుని బిడ్డలు అని అర్థం. కానీ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొని వచ్చి ఈ 85 నుంచి ఎవరు కూడా ఎస్సీలను హరిజనులు అనే మాట అనుకోకుండా ఎన్టీ రామారావు గారు చట్టం తీసుకొచ్చారు. అప్పటి నుంచినే ఎస్సీలని షెడ్యూల్ కులాలని, షెడ్యూల్ ట్రైబులని ఆ రోజు గౌరవంగా ఎన్టీ రామారావు గారు కూడా ఈ రకంగా నేను ఈ రోజు గుర్తు చేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన గురించి ఎంత మాట్లాడినా కానీ ఒక రోజుతో సరిపోయేది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు.
ఈరోజు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనమందరం ఇక్కడ కలవడం చాలా శుభదాయకం. ఒక విషయం చెప్పాలంటే బడుగు బలహీన వర్గాల కోసం వారి మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఒక దేవునిలా వాళ్ళు మనసులో ప్రతిష్ఠించుకొని ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు జరిగే రాజకీయాలకు చూసి చలించిపోయి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు అందరూ కలిసి ఈరోజు కలిసి మా హక్కులు మేము హక్కులతో జీవిస్తున్నామంటే ఆ రోజు రచించిన రాజ్యాంగం మూలంగానే ఈ రోజు మేము గౌరవంగా ఉన్నామని చెప్పేసి ఈ రోజు మహిళలు చట్టసభల్లో పోవడం అయితేనేమి, అదేవిధంగా ఎస్సీలకు గౌరవం కలగడం అయితేనేమి, రిజర్వేషన్లతో వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడం అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈరోజు భారతదేశంలోనే బాగా ఇదిగా ఉన్నారంటే దీనికి కారణం బాబా అంబేద్కర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
అంబేద్కర్ గారి ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్తూ మనకి సంక్షేమ పథకాల్ని అభివృద్ధికి సంబంధించి తీసుకెళ్తూ ముందుకెళ్తున్నారు. మరి గతంలో కూడా ఈ రకంగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఆలోచించిందా అంటే ఆలోచించలేదు. వారికి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆర్థికంగా ఉన్న కమిషన్లన్నీ కూడా నట్టేట ముంచింది. మరి తెలుగుదేశం పార్టీ ఈరోజు వాటన్నింటినీ కూడా మళ్ళీ సంక్షేమానికి ముందుకు తీసుకెళ్ళాలనే ఒక ఆకాంక్షతో, దృఢ సంకల్పంతో ముందు ఉంది. మరి ఈ యొక్క నియోజకవర్గంలో కూడా మరి కందికుంట వెంకటప్రసాద్ గారు వారి యొక్క ఆశయ సాధన ఈ యొక్క ప్రాంతం అన్ని వర్గాలు అభివృద్ధి జరగాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు ఖచ్చితంగా ఖచ్చితత్వమైన ఆధారంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పేసి ప్రభుత్వ అధికారుల్ని మరియు సామాజికంగా పనిచేసే వ్యక్తులందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. మరి ఇదే క్రమంలో ఈ యొక్క ప్రాంతాన్ని డాక్టర్ BR అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనలో అభివృద్ధి పరచడానికి వివిధ పార్టీ రాజకీయ నాయకులు పెద్దలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు అంబేద్కర్ జయంతి దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈరోజు అంబేద్కర్ జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ యొక్క వ్యక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇతను దాదాపు 64 సబ్జెక్ట్స్లో మాస్టర్స్ చేశాడు. ఎంతో మేధావి ఇతను. అతని మేధోశక్తితోనే చక్కటి రాజ్యాంగం లిఖితమైంది. ఆ రాజ్యాంగాన్ని ఇప్పటికీ కూడా మనం అందరం కూడా భారతదేశంలో దాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ అతను ఏమైతే మార్గదర్శకత్వం చేశాడో అన్ని విషయాల్లో కూడా అతని అడుగుజాడల్లో మనం నడుస్తూ అతనికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. Thank you.
Doctor BR అంబేద్కర్ గారు పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతదేశానికి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసినట్టు రాజ్యాంగాన్ని కొనియాడుతున్నటువంటి ఈ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏదైతే కలలు కన్నారో వాటిని సాకారంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అన్ని కూడా అంత్యోదయ అట్టడుగున్నటువంటి ప్రతి పేద ప్రజలకు కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే కోరారు, ఈ దేశంలో పెద్ద పెద్ద వాళ్ళు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఎవరైతే డిగ్రీలు చదివారో, ఎవరైతే గవర్నమెంట్ ట్యాక్స్ కట్టారో వాళ్ళకు మాత్రమే ఓట్లు ఉండాలని చెప్పేసి ఆ రోజు అనుకున్నప్పుడు ఇది చాలా అన్యాయము. బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఇళ్ళ లేకపోవాలన్నా వాళ్ళు ముట్టుకోవాలన్నా అండగరాని వారిగా చూస్తున్నారు. కాబట్టి ఓటుతోనే సమాన హక్కు వస్తుందని చెప్పేసి ఆ రోజు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కావాలని ఆ రోజు ఆ మహానుభావుడు ఇచ్చినాడు. కాబట్టి ఈ రోజు ఎంతటి నాయకుడైనా కూడా పూర గుడిసెల్లోకి వెళ్ళి నమస్కారాలు పెట్టి అందరికి ఓట్లు అడుగుతున్నారు. ఈ రోజు డబ్బు ఉన్నవారు భూస్వామైనా పేదవాడైనా అందరికీ ఒకటే సమానమైందే ఈ రాజ్యంలో ఒక ఓటు హక్కు మాత్రమే అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయన ఆశయాల కోసం అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కేవలం రెండు మాటల్లో ముగిస్తా. ఈరోజు కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని కొద్దిమంది పార్లమెంట్లో పెట్టుకొని దళిత వర్గాలని ఈరోజు ఏదైతే తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఏ పార్టీలు అంబేద్కర్ గారు ఎమ్మెల్యేగా ఎంపీగా ఓడించారో తెలుసు. ఏ పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమిలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఏదైతే రాష్ట్రంలో మరియు కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్నాయో ఈరోజు పంచతీర్థాలు అనే పేరు మీద అంబేద్కర్ గారి పుట్టిన స్థలం నుంచి ఆయన కీలక ఘట్టాలైనటువంటి ప్రతి ఒక్కటి కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఆ పంచతీర్థాలని కూడా డెవలప్ చేయడం, అంబేద్కర్ గారు వాళ్ళు కూడా ఈరోజు పై స్థాయికి రావాలని చెప్తే ప్రతి ఒక్క లోన్ లో కానీ ప్రతి ఒక్క ఇచ్చే ఇండ్లలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఈ రోజు అట్టడిగిన వర్గాలకి అందరికీ కూడా న్యాయం జరుగుతుందంటే అది ఈ రోజు కేవలం ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గుర్తించుకొని ఏదైతే అంబేద్కర్ గారిని అగౌరవపరిచిన పార్టీలేవో గౌరవపరిచిన పార్టీలేవో మరొకసారి తెలుసుకొని ఈ రోజు రానున్న రోజుల్లో కూడా దానికి తగ్గట్టుగా ఆ పార్టీలకు కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు అతిపెద్ద దాదాపు 140 కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు ఇచ్చిండేటువంటి ప్రజాస్వామ్యమే ఒక క్రమశిక్షణాయుతంగా దేశ అభివృద్ధికి సాధ్యమవుతుంది. అతి పేద కుటుంబం నుంచి వచ్చిండేటువంటి వాజ్పేయి లాంటి వాళ్ళు కానీ, అద్వానీ లాంటి వాళ్ళు కానీ, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు కానీ, మన ప్రాంతంలో చూస్తే అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అరాచకాలని బయట పెట్టడానికి వచ్చిండేటువంటి ఎన్టీ రామారావు లాంటి యొక్క మహానుభావులకు కానీ అవకాశం కల్పించింది అంటే ఈ ప్రజాస్వామ్యమే. ఈ ప్రజాస్వామ్యాన్ని రచించే సమయంలో నెహ్రూ ఇక్కడ కాంగ్రెస్ అనేటువంటిది స్వతంత్రాన్ని సంపాదించిండే కాంగ్రెస్ ఒకటైతే, అనుభవించి ఈ దేశాన్ని దోచుకున్నటువంటి కాంగ్రెస్ మరొకటి, అది నెహ్రూ కాంగ్రెస్ అనేది అందరికీ కూడా తెలుసు. ఆ నెహ్రూ గారు ఎటువంటి పరిస్థితిలో అయినా అంబేద్కర్ ఉండకూడదని స్వతంత్రానికి ముందే ఏర్పడిండేటువంటి కమిటీలో ఆయన ఓడిపోయేట్లుగా చేశాడు. దాని తర్వాత మళ్ళా మహారాష్ట్రలో ఆయన నిలబడి మళ్ళా గెలుపొందాడు. గెలుపొందినా కూడా ఆయనకు సరైనటువంటి ఆర్థిక శాఖలు ఇవ్వలేదు. ఆఖరికి మొట్టమొదటిగా నెహ్రూ ప్రతిపాదించినది ఏంటంటే, ఎవరో జర్మనీ నుంచి వచ్చిండేటువంటి ఒక వ్యక్తితో ఈ రాజ్యాంగాన్ని రాయించాలనుకుంటే మహాత్మా గాంధీ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ దాన్ని పూర్తిగా వ్యతిరేకించి మన దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, ప్రపంచం మెచ్చేటువంటి ఒక గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారితోనే ఈ రాజ్యాంగం ఉండాలని నిర్ణయించినారు. కాబట్టే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఆశించినట్లుగా అందరూ కూడా సమానంగా బతికే అవకాశం ఉంది. అటువంటి మహానుభావునికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఈ ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించుకుందాం. దీంట్లో ధనికుడు పేద అన్న తేడా లేదు, ఏ కులము అన్న తేడా లేదు. ఈ కులము ఈ వ్యవస్థలన్నీ తేడాలన్నీ కూడా మధ్యలో మనకు వచ్చాయి. ఈ రాజ్యాంగం ద్వారా వాటన్నిటినీ లేకుండా చేసిన మహానుభావునికి మనం శిరస్సు వంచి ప్రణామం చేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం.
చాలా అద్భుతాలు ఉన్నాయి. అంతే స్థాయిలో అద్భుతమైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు చరిత్రలో. ఈ అద్భుతాలన్నింటిలో కూడా అత్యుత్తమమైనటువంటి అద్భుతం ఎవరైనా ఉందంటే అది డాక్టర్ BR అంబేద్కర్ గారు. ఇంత పెద్ద భారత ఉపఖండానికి భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డివర్సిటీ అనే ఆలోచనతో సిద్ధాంతంతో ఏర్పడినటువంటి దేశానికి ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇంత వివక్ష, ఇన్ని అసమానతలు ఉన్నటువంటి గణతంత్ర రాజ్యంలో భవిష్యత్తులో వచ్చేటువంటి సామాజిక రుగ్మతల్ని కూడా ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రపంచ దేశాలకే ఆదర్శమైనటువంటి రాజ్యాంగాన్ని ఆచరించేటువంటి పరిస్థితుల్లో భారతదేశాన్ని నిలబెట్టినటువంటి ఆ మహానుభావుడు ఎప్పుడు కూడా అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఆయన జయంతి అయినటువంటి 134వ జయంతి అయినటువంటి సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇంత అద్భుతమైన దేశంలో, ఇంత అద్భుతమైనటువంటి రాష్ట్రంలో, ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం, జీవితాన్ని గడుపుతున్నాం, రాజకీయాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, మనం అందరం కలిసిమెలిసి బతుకుతున్నాము. 130 దాదాపు స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత కూడా ఏ మాత్రము అరమరికలు లేకుండా అంటే ఆ అద్భుతం కేవలం డాక్టర్ BR అంబేద్కర్ గారి ఆలోచనలకు ప్రతిరూపం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే కేవలం భారత జాతి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి యావత్తు కూడా గర్వించదగినటువంటి మనిషి, మహామనిషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ఆలోచనతో అయితే ఆయన రాజ్యాంగాన్ని రచించినాడు, ఏ ఆలోచనతో అయితే ఆయన వివక్ష గురైనప్పటికీ కూడా చదువుకొని ఉన్నత శిఖరాలు ఎదిగినాడో, ఏ రకంగా ఆయన జీవితంలో పోరాడి ఆ స్థాయికి ఎదిగినాడో, ఇవన్నీ కూడా మనందరికి కూడా, మనకే కాదు భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే మీరు రోజున గమనిస్తే తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, నిలువెత్తు అంబేద్కర్ విగ్రహాలని మనం స్థాపించుకొని ఆరాధించేటువంటి పరిస్థితులు, స్మరించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే అది విగ్రహాలు కాదు, మన జీవన విధానం అని చెప్పేసి మళ్ళొక్కసారి యువతరానికి కూడా తెలియజేస్తూ, ఏ స్ఫూర్తి అయితే ఆయన కొనసాగించినాడో, ఏ పోరాట పటిమను ఆయన చూపించినాడో, ఏ రకంగా అణచివేతకు నిరంతరం గురవుతూ కూడా నిలబడి మళ్ళీ మన జాతి మొత్తాన్ని కూడా ఏకతాటి మీద నడిపేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని రచించినాడో మనందరికీ కూడా జీవితంలో ఆదర్శప్రాయం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే అటువంటి ఆలోచనని కానీ ఆయన్ను కానీ అనుసరించినప్పుడే, ఒక స్ఫూర్తిగా తీసుకున్నప్పుడే, ఆయన ఆశయాలను కొనసాగించగలిగినప్పుడే ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.